అందరికీ నమస్కారం, నేను మీ B C REDDY. వాస్తవంగా చెప్పాలంటే brs నాయకుల్ని పాకిస్థానీ ఏజెంట్లు అని అనకూడదు. కానీ ఎందుకు అంటున్నానంటే ఒకసారి తెలంగాణ పౌర సమాజం కూడా ఆలోచించాలి, ఆంధ్ర పౌర సమాజం కూడా ఒకసారి ఆలోచించాలి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు అప్పటి తమిళనాడు ప్రభుత్వం అనేక రకాలుగా ప్రాధేయపడింది ఆంధ్రప్రదేశ్ని. మీకు ఏం కావాలి, ప్రత్యేకంగా ఏమన్నా ఒక రాజధాని కావాలా, ప్రత్యేకంగా ఏమన్నా నిధులు కావాలా, ఏం కావాలంటే అవి ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మీరు విడిపోవద్దు అంటే మనోళ్ళు అడిగింది ఒకటే, మాకేమీ అవసరం లేదు, కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోతాం, ఆస్తుల్లో వాటా వద్దు, అప్పుల్లో వాటా ఇవ్వండి, మేము వెళ్ళిపోతామంటే ఆనాడు ఆదాయ మార్గాలు ఉన్నటువంటి బళ్ళారి జిల్లాని, తర్వాత వచ్చి రాయవేలూరు జిల్లాని కూడా మనం వదులుకున్నాం. తర్వాత పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగం తర్వాత రాష్ట్ర విభజన జరిగింది. మన పాలన మనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. కర్నూలు రాజధానిగా పాలన మొదలుపెట్టారు. అంతలోపల తెలంగాణ విలీనం జరిగింది. కేంద్రం భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు ఏర్పాటు చేయడానికి సిద్ధపడింది. అందులో భాగంగానే రెండు రాష్ట్రాల నాయకత్వాన్ని పిలిపించింది, మాట్లాడించింది. అయితే ఇక్కడ తెలంగాణ నాయకత్వం ఒక డిమాండ్ చేసింది, మేము ఎన్నో పోరాటాలు చేసాం, ప్రాణత్యాగం చేసాం, మా రాష్ట్రాన్ని మేము సాధించుకున్నాం, ఈ రోజున మా పరిపాలనలో ఆంధ్ర భాగస్వామ్యాన్ని ఎందుకు ఇవ్వాలి అని ఒక డిమాండ్ చేసింది. ఆ డిమాండ్లో నిజంగా చెప్పాలంటే వాస్తవికత ఉంది, న్యాయం ఉందండి. వాళ్ళు ఎన్నో ప్రాణత్యాగాలు చేసి ఆ రాష్ట్రాన్ని సాధించుకొని భారతదేశంలో విలీనం చేసుకున్నారు. ఆ కష్టంలో మనం ఎందుకు పాలు పంచుకోవాలి, వాళ్ళ పరిపాలనలో మనం ఎందుకు పాలు పంచుకోవాలి అని చెప్పి అప్పటి ఆంధ్ర పెద్దలు కేంద్ర ప్రభుత్వం దగ్గర చెప్పారు. ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళ పాలన ఏదో వాళ్ళు చేసుకుంటారు, మమ్మల్ని వదిలేయండి, మా పరిపాలన ఏదో మేము చేసుకుంటామని కేంద్ర పెద్దలకు చెప్తే వాళ్ళు అన్నమాట ఒకటే, తెలంగాణ నాయకత్వాన్ని పిలిపించి ఆంధ్రప్రదేశ్లో ఆదాయ వనరులు ఉన్నాయి, విశాలమైన సముద్ర తీరం ఉంది, అభివృద్ధి చెందద్ది, ఆ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కాండి, కష్టపడి పని చేసుకోండి, జోనల్ సిస్టమ్ తీసుకొచ్చుకోండి, ఆదాయాన్ని అన్ని ప్రాంతాలకి సమానంగా పంచుకోండి, కలిసి ఉంటే చాలా సంతోషంగా ఉండొచ్చు, కేంద్రం నుంచి కూడా ఎక్కువ నిధులు వస్తాయి అని అనేక రకాలుగా వాళ్ళకి ఒప్పించి ఆ రోజు రెండు రాష్ట్రాలని ఒకటి చేశారు. అయితే కేంద్రం ఆంధ్రప్రదేశ్ నాయకత్వానికి ఒక సూచన కూడా చేసింది, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిపోవచ్చు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ నాయకత్వానికి చెప్పింది, తెలంగాణ నాయకత్వానికి కాదు చెప్పింది. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు మాతో కలిసి ఉండటం అని ఆంధ్ర నాయకత్వం కేంద్ర ప్రభుత్వ పెద్దలను అడిగితే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిపోవచ్చు, నిజంగానే తెలంగాణ ప్రాంతంలో ఉద్యమం కానీ వస్తే మీరు విడిపోవచ్చు, మీకు ఆ రోజు మేము న్యాయం చేస్తాం అని చెప్పి ఒప్పించింది ఆ రోజు. సరే, కలిసి ఉన్నాము, అరవై ఐదేళ్ళు ఎంతో అభివృద్ధి చేసుకున్నాం, హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలబెట్టాం, ఎంతోమంది నాయకులు, ఆ క్రెడిట్ ఒక్కరికి ఇవ్వలేం. అనేక మంది కష్టపడ్డారు, అనేక రకాలుగా దాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఈరోజు హైదరాబాదు డెవలప్మెంట్లో ఆంధ్రావాడి కష్టం కూడా ఉంది, అది తెలంగాణ సమాజం కాదనలేరు. సరే, రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణ ఉద్యమం తీవ్రతరమైంది, రాష్ట్ర విభజన జరిగింది. ఆనాడు ఆంధ్రప్రదేశ్కి కేంద్రం చాలా హామీలు ఇచ్చింది. పోలవరం కట్టిస్తా ఉన్నారు, రాజధాని కట్టిస్తూ ఉన్నారు, స్పెషల్గా స్టేటస్ ఇస్తూ ఉన్నారు, అనేక రకాలుగా హామీలు ఇచ్చింది. దాంట్లో ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చింది లేదు. సరే, తెలంగాణ వాళ్ళ బతుకులు వాళ్ళు, వాళ్ళ రాజకీయం వాళ్ళది, మాకేం సంబంధం లేదు. కాకపోతే ఒకే జాతి కాబట్టి ఎప్పటికీ కూడా గుండెలో పెట్టుకొని ఉంటాం. రేపనే రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందితే అందులో వాళ్ళ వాటా ఉంది ఖచ్చితంగా. ఇది మా ఆంధ్రుల యొక్క మనోగతం. ఖచ్చితంగా రేపు అమరావతి డెవలప్ అయితే తెలంగాణ బిడ్డలు ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసుకోవచ్చు, ఇక్కడ ఆస్తులు కొనుక్కోవచ్చు, అనేక రకాలుగా వాళ్ళకి స్వేచ్ఛ ఉంది. మేము ప్రాంతాల వారీగా విడిపోయాం కానీ మేమేం శత్రువులం కాదు, ఒకే దేశంలో ఉన్నాం. కానీ ఈ brs నాయకులు మాటకొస్తే నీళ్ళ పంచాయతీ, ఆంధ్ర దోపిడీ అంటారు. ఎలా దోపిడీ అవుతుందండి? ఈ రోజున వేసవి కాలంలో తాగేదానికి నీళ్లు లేక పశువులు చనిపోతున్నాయి. ఆ బాబు ఒక మూడు టీఎంసీలు నీళ్ళు ఇవ్వండి అంటే దానికి నానా యాగి చేస్తారు. ఏదో ఆంధ్రప్రదేశ్ నాయకత్వం దోపిడీదారులాగా మాట్లాడతారు. మరి వరదలు వచ్చినప్పుడు లక్షల ఎకరాలు ముంపుకు గురవుతున్నారు కదా, చేతికొచ్చిన పంట సముద్రం పాలవుతుంది కదా, కొన్ని కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్ ఆస్తి ధ్వంసం అవుతుంది కదా. మేమేమన్నా మిమ్మల్ని వాటా అడిగామా? నష్టపరిహారం కట్టివ్వమని అడిగామా? అన్ని ప్రాజెక్టులు ఈరోజు తెలంగాణ ప్రాంతంలోనే ఉన్నాయి కదా. కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వడానికి ఇష్టం లేని brs నాయకత్వం, ఇష్టపడని brs నాయకత్వం ఈరోజు మేము ప్రాణాలు పోగొట్టుకుంటుంటే నీళ్లు అడగకూడదంట మేము. అది ఎంతవరకు న్యాయం అండి? సరే, అదేదో పెద్దలు, కేఆర్ఎంబి ఉంది, గోదావరి రివర్ బోర్డు ఉంది, కేంద్ర ప్రభుత్వం ఉంది, ఆ పంచాయతీ ఏదో కేంద్రం చూసుకుంటుంది. మాటకొస్తే చంద్రబాబు నాయుడు గారు ద్రోహి. ఏ విధంగా ద్రోహి అండి చంద్రబాబు నాయుడు గారు? కొట్టి తరిమేశాం. ఎందుకు కొట్టి తరిమేస్తారండి మీరు? ఈరోజు హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారి కష్టం లేదా? ఆదిలాబాద్ లాంటి వెనకబడిన జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారి కష్టం లేదా? మహబూబ్ నగర్ లాంటి వెనకబడిన జిల్లాల్లో ఈరోజు పంట పొలాలకి నీళ్ళు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి కృషి లేదా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర మీద దృష్టి పెట్టారు? ఆనాడు మీరు అడిగారు, మా పాలన మా చేతుల్లో ఉండాలి అని. దానికి గౌరవం ఇచ్చాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. మీ ఉద్యమాన్ని గౌరవించాడు, మీ పోరాటానికి గౌరవించాడు. అందుకనే మీ పాలన మీకుండాలి అని చెప్పి అక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్న, తెలంగాణ తెలుగుదేశం పార్టీలో మంచి నాయకత్వం ఉన్న సరైన నాయకుడు రావాలి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపే తెలంగాణ నాయకుడు వచ్చిందాకా ఆ తెలుగుదేశం పార్టీని అలాగే పెట్టి పెట్టాడండి. ఈరోజు తెలంగాణని ప్రగతి పదంలో నడిపే నాయకుడు తెలుగుదేశం పార్టీకి వస్తే ఖచ్చితంగా అక్కడ పార్టీ యాక్టివిటీ అవుతుంది. కానీ అతని మంచి మనసుని, అతని త్యాగాన్ని, అతని గొప్పతనాన్ని మీరు అర్థం చేసుకోకుండా నిద్ర లేస్తే తెల్ల చంద్రబాబు నాయుడు గారిని కొట్టి తరిమేశాం. ఎంత పోటుగాళ్ళండి మీరు కొట్టి తరిమేయడానికి? ఏం మాట్లాడుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారిని కొట్టి తరిమేస్తారా? కనీసం ఆయన ఆలోచనను కానీ, ఆయన మీకు ఇచ్చిన గౌరవాన్ని కానీ మీకు లేదా? బుద్ధి జ్ఞానం లేదా? మీ పాలన మీకు కావాలి, మా ప్రాంతాన్ని మేమే పరిపాలించుకోవాలని అరవై ఐదేళ్ల పాటు మీరు ఉద్యమం చేస్తే మీ పాలన మీరే చేసుకోండి, ఆంధ్రప్రదేశ్ నాయకత్వం అక్కడ ఉండకూడదు అని చెప్పి ఆయన బయటకు వచ్చేస్తే కరకట్టగా పారిపోయాడు. జగన్మోహన్ రెడ్డి అంటే ఉచ్చబోసుకుంటున్నాడు. ఏం మాట్లాడతారండి మీరు? కడుపు కూడి తింటున్నారా మీరు? గడ్డి తింటున్నారా? జాతి మధ్య విభేదాలు రెచ్చగొడతారా? చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించడానికి ప్రయత్నిస్తారా అక్కడ? ఈరోజు IT కంపెనీలు ఉన్నాయి హైదరాబాద్లో. మరి చంద్రబాబు నాయుడు గారు స్వార్థజీవి అయితే ఏ విశాఖపట్నంలోనో విజయవాడలోనో తిరుపతిలోనో పెట్టుకోవచ్చుగా, ఎందుకు రాజధానికి తీసుకొచ్చాడని? బుద్ధి లేదా మీకు మాట్లాడేదానికి? ఈరోజు ఎవరు IT కంపెనీల వల్ల లబ్ధి పొందుతున్నారు? ఈరోజు పారిశ్రామికంగా తెలంగాణకు అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చాడు. ఎవరు తీసుకొచ్చాడు అన్ని? ఎందుకు తీసుకొచ్చాడు? మరి ఈరోజు దానివల్ల పది పైసలైనా మీకు లాభం ఉంది కదా. ఆ తినే అన్నంలో ఒక పైసా వంతైనా చంద్రబాబు నాయుడు గారి కష్టం ఉంది కదా. నక్సలిజం మీద పోరాటం చేసింది ఎవరండి మొట్టమొదటిసారిగా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జెడ్ ప్లస్ కేటగిరీలో బతకడానికి కారణం ఎవరండి? మాకుందా నక్సలిజం ఆంధ్రాలో? మీకు కాదా నక్సలిజం ఉండేది? మీ నక్సలిజంని అణిచివేయడానికి ఆంధ్రప్రదేశ్ డబ్బులు ఖర్చు పెట్టుకోలేదా? ఈరోజు మీరు స్వేచ్ఛగా బతకట్లేదా? ఎందుకు మాట్లాడుతున్నారండి మీరు? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలండి. ఈరోజు తెలంగాణ సమాజం కూడా ఒకసారి ఆలోచించుకోవాలండి. ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి నికృష్టులు, ఇప్పుడు చెప్తున్నాను, ఇలాంటి పాకిస్తానీ ఏజెంట్లు మాయలో పడకండి దయచేసి. చంద్రబాబు నాయుడు గారి త్యాగాన్ని, గొప్పతనాన్ని మీరు ఒక్కసారి అభినందించి తీరాల్సిందే. దయచేసి అర్థం చేసుకోండి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే ఇలాంటి నీచ నికృష్టుల్ని మళ్ళీ మళ్ళీ ఓడిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.